నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు రాణిగారి చేతి వంటలో వాంగీ బాత్ చేసి చూపిస్తున్నానండి. రకరకాల వంటలు చేసుకుంటుంటారు వంకాయతోటి. ఈరోజు వెరైటీగా నేను వాంగీ బాత్ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా రుచిగా ఉంటుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. వాంగీ బాత్ కావాల్సిన పదార్థాలు: బియ్యం అండి, ఎండుమిరపకాయలు, చెక్క లవంగం, శనగపప్పు, మినప్పప్పు, ఎండు కొబ్బరి, జీలకర్ర, తెల్లగడ్డ, వంకాయలు, కొత్తిమీర, ధనియాలు, కరివేపాకు, ఆవాలు, నూనె. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు ఒక నాలుగు చాలండి. మాడిపోకుండా వేగనించుకోవాలండి. కొంచెం ఆయిల్లోనే రెండు స్పూన్లు శనగపప్పు, వేరుశనగపప్పు అండి, రెండు స్పూన్లు మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు. బాగా వేగనీయాలండి వేసుకొని. ఈ కాస్త నూనె చాలండి, పొడి కదండి. చెక్క, లవంగాలండి, నాలుగు లవంగాలు. ఈ కొంచెం ఆయిలే సరిపోతుందండి. మినప్పప్పు, పచ్చెనగపప్పు, కాస్త చెక్క చూపించాను కదండి. ఒక నాలుగు లవంగాలు బాగా వేపుకోవాలండి, మాడిపోకుండా వేయించుకోవాలండి. వేగిపోయిందండి. ఇవన్నీ వేయించుకున్నామండి. తర్వాత ఇందులో తెల్లగడ్డ, ఎండు కొబ్బరి వేసి పొడి చేసుకోవాలండి. బాండల్లో ఆయిల్ వేసుకోవాలండి. ఈ మాత్రం ఆయిల్ పడుతుందండి. ఈ నూనెలోనే వంకాయ ఉడికిపోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర. ఆవాలు వేగిన తర్వాత నాలుగు ముంతమాడి పప్పులు, రుచి కోసం అండి, బాగుంటుంది.
కరివేపాకు, వంకాయ ముక్కలు. ఈ నూనెలోనే వంకాయ ఉడికిపోవాలండి. పసుపు వేసుకోవాలండి. తగినంత ఉప్పు. ఉప్పు పసుపు బాగా కలవాలండి. కలిపిన తర్వాత దీనికి తగ్గ ప్లేట్ ఉంచుకొని ఉడికించాలండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసుకోండి, మాడిపోకుండా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఉడికిపోయిందండి. మనం మిక్సీకి పట్టుకున్న పొడి అండి ఇలా ఉంటుంది. మిక్సీకి మనం వేసేటప్పుడు నాలుగు తెల్లగడ్డలు వేసుకోవాలండి. పొట్టు వలచకుండా పొట్టు కూడా వేసుకోవాలండి. పొట్టు తీస్తే ముద్దగా అయిపోతుంది. ఇంతేనండి ఉడికించిన రైస్ అన్నం అండి. అన్నంలో కలిపేసుకోవడమేనండి. మంచి వాసన వస్తూ ఉందండి, ఇప్పుడే గుమగుమలాడుతుంది. అయిపోయిందండి. దీంట్లో అన్నం కలుపుకోవాలండి. అన్నం చల్లార్చుకోవాలండి, బాగా చల్లగా అయిపోవాలా. ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. వేంగీ బాత్ చేసుకున్న వంకాయనండి కలుపుకోవాలి. బాగా కలపాలండి. గుమగుమలాడుతుందండి వాసన. ఇప్పుడే తినేయాలనిపించేలా ఉందండి. ఇందులో నెయ్యి వేసుకోవాలండి. మూడు స్పూన్లు వేసుకున్నాను నేను. ఇంకా వేసుకోవాలంటే మీ ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి వేంగీ బాత్ రెడీ. క్యారియర్లకి, పిల్లలకి, ఉద్యోగస్తులు గబగబా చేసుకొని వెళ్ళిపోవచ్చండి. వంట చాలా బాగుంటుందండి. గుమ్మగుమ్మలాడి వేంగీ బాత్ రెడీ అండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అన్నీ బాగా కుదిరాయండి, చాలా బాగుందండి. చేయడం కూడా చాలా ఈజీ అండి. మీరు చేసుకొని తిని ఎలా ఉందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఆదరించండి ప్లీజ్ ఫ్రెండ్స్.